Hello friends, welcome to our channel. Friends, ఈ రోజు వీడియోలో ఈపీఎఫ్ఓ మెంబర్స్కి అయితే ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. సో వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరీ తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఖాతాదారుడు అయితే ఈపీఎఫ్ఓ అకౌంట్కి అయితే ఆధార్ నెంబర్ని అయితే లింక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే ఈ ఈ ఈసీఆర్ అనేది సబ్మిట్ చేయలేరు. సో అయితే ఇందులో కొంత స్టేట్ వాళ్ళకు కూడా ఎక్స్టెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆధార్ సీడింగ్ సంబంధించిన మీకు స్క్రీన్ పైన అయితే నేను చూపిస్తాను. సో ఇది ఫ్రెండ్స్, జూన్ ఐదు తారీఖు నాడు అయితే వచ్చిన సో ఈపీఎఫ్ఓ నుంచి వచ్చిన సర్క్యులర్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, mandatory Aadhaar seeding with U A N of E P F members for filling of E C R extension up to thirty six two thousand twenty four. So ఇక్కడ చూడొచ్చు friends, eighteen four two thousand twenty three under reference the competent authority has granted of extension of mandatory seeding of Aadhaar for filling of E C R up to thirty six two thousand fourteen two thousand twenty four. So ఇక్కడ మీరు స్క్రీన్ పైన అయితే చూస్తున్నారు కదా. అయితే ఇప్పుడు వీళ్ళకైతే ఆధార్ని అయితే లింక్ చేసుకోవాలని అయితే చెప్తున్నారు. అంటే అని సర్క్యులర్ అయితే ఈ సర్క్యులర్ అయితే చెప్పడం జరిగింది friends. Thirty six two thousand twenty four extension అయితే చేశారు. సో మీరు గమనించాలి, మీరు కూడా ఆధార్ని లింక్ చేసుకోవాలి ఫ్రెండ్స్ అని, లేదంటే ఈసీఆర్ అనేది సబ్మిట్ చేయలేరు. సో ఇంకో విషయం ఏంటంటే ఖాతాదారులందరూ ఆధార్ని ఈపీఎఫ్కు లింక్ చేస్తున్నారు కదా. సో లింక్ చేశాక ఆధార్లో కొన్ని కరెక్షన్స్ అనేవి చేస్తారు కదా మధ్యలో. సో నేమ్ కానీ ఆధార్లో కొన్ని మాడిఫై చేస్తుంటారు కదా, వాళ్ళు మాత్రం ఎంప్లాయర్ని అయితే కలిసి ఈపీఎఫ్ఓలో జాయింట్ డిక్లరేషన్ ద్వారా అయితే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మార్చుకోవాలి. సో ఎందుకంటే వాళ్ళు అంతకుముందే ఆధార్ని అనేది ఈపీఎఫ్ఓకి లింక్ చేశారు కాబట్టి, లింక్ చేశాక సో వారి నేమ్ కానీ అది చేంజ్ చేశాక మళ్ళీ అనేది ఆధార్ అనేది డియాక్టివేషన్ అయిపోతుంది. అంటే ఈపీఎఫ్ఓకి మళ్ళీ కరెక్షన్ చేసుకోవాలని అయితే చూపిస్తుంది. సో వాళ్ళు కూడా ఎంప్లాయర్ని కాంటాక్ట్ అయితే చేసుకోవాలి. సో ఆధార్ని అప్డేట్ చేసుకున్న వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్. సో కాబట్టి ఆధార్లో ఉన్న డేటాని ఈపీఎఫ్ఓలో కూడా ఉండే విధంగా అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. సో ఆధార్ ఈపీఎఫ్ఓ ఆధార్లో ఒక విధంగా ఈపీఎఫ్ఓలో ఒక విధంగా ఉంటే మాత్రం అమౌంట్ని అయితే యాడ్ కాదు ఫ్రెండ్స్. సో ఇది ప్రతి ఒక్కరు అయితే గుర్తుంచుకోవాలి, కాంట్రిబ్యూషన్ అయితే యాడ్ కాదు. సో ఆధార్లో నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మార్చుకున్న వాళ్ళు తప్పనిసరిగా పిఎఫ్లో కూడా అదేవిధంగా నేమ్ ఉండేలా చూసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈపీఎఫ్ఓకు వచ్చిన ఆధార్ సీడింగ్ సంబంధించిన అప్డేటు.
సో ఇది EPFO ఖాతాదారులకు అయితే తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. మొత్తానికైతే ఆధార్ని అయితే యూఏఎన్కి అయితే లింక్ చేసుకోవాలి. లింక్ చేసుకున్న తర్వాత కూడా ఆధార్లో ఏదైనా చేంజెస్ చేసుకుంటే వారు కూడా ఆధార్ని అయితే మళ్ళీ కొత్తగా ఎంప్లాయీని సంప్రదించి లింక్ చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఛానల్ మరిన్ని వీడియోస్ చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. Thank you thank you for watching.